చిట్టమూరు, వాకాడు మండలాల్లో చెరువులు, కాజ్వేలను పరిశీలించి అధికారులను అప్రమత్తం చేశారు రాష్ట్ర హౌసింగ్ ఎండీ అరుణ్ బాబు, తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వరన్, తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ మోందా తుఫాన్ తీరం దాటే పరిస్థితి ఉన్నందున ఎదురుగాలులు వీస్తాయని ప్రజలందరూ ఇంట్లోనే ఉండాలని, అత్యంత అవసరమైతే తప్ప బయటకు రావద్దని చెప్పారు. పిడుగులు పడే అవకాశం ఉన్నందున పశువులు మేతకు కూడా బయటకు రావద్దని ప్రజలను హెచ్చరించారు. వర్షపు నీరు పారుతున్న సమయంలో కాజ్వేలపై ప్రయాణించరాదని ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. చెరువు కట్టలు తగ్గే పరిస్థితి ఉన్నా చెరువుల దగ్గర ముందస్తుగా పహారా పెట్టామని, ఇసుక బస్తాలు కూడా సిద్ధం చేశామని చెప్పారు.
వాళ్ళు మనం వెళ్ళి కడితే ఇబ్బంది అయిన రోజు కూడా తీసేస్తే కూడా రెండో సెకండ్లో వాళ్ళు మళ్ళీ కట్టేస్తారు. ఇది ఎవ్రీ ఇయర్ జరుగుతూ ఉంది, ఎవరు మాట్లాడట్లేదు అనమాట. వెళ్ళి కలెక్టర్ గారు కానీ చెరువు
స్మాల్ ట్యాంక్ దానికి సర్ప్లస్ వేరు ఉంది సార్. ఇది ట్యాంక్ అయితే నిండిపోయింది. సర్ప్లస్ నుంచి సర్ప్లస్ ఫోర్స్ లేదు సార్.
నీళ్ళు ఎక్కువ మన వదలతోటి ఇవన్నీ చెరువులు నింపుతున్నారు. దాంతో ఇదంతా
2 డేస్ అయితే వర్షం అయిపోయింది.
డ్రైన్ అవుట్ అవుతాయి.
ఇమీడియట్గా డ్రైన్ తీసేసింది. జేసీబీ పని చేయలేదు.
జేసీబీ కూడా 200 ఉంటుంది పెద్దది, అదైతే కూడా కొంచెం కష్టం.
అది కూడా కష్టమే.
అయితే ఒక
ఇదో ఈడనే పోతాయి నీళ్ళు, ఇక్కడ పోతాయి అంటే ఈ సైట్ బాగాలే, కరెక్ట్ లేదు,
ఇది కూడా కాదు
వాళ్ళు
సైట్ కరెక్ట్ లేదు.
సార్ మాకు ఇదే అదే అట్ట సార్, మాకు అయితే అక్కడ కానీ అట్ట కానీ మోపించేస్తే నీళ్ళు.
అంటే తూములు దగ్గర దగ్గర
వాళ్ళు ఎందుకు
ఇది కొంచెం హెల్ప్ చేయండి.
దీని అర్జున్ వాడు ఆనుకున్నారు సార్. ఇది కట్టేసిండు అర్జున్ వాడు ప్రతి ఇయర్ ఇదే సార్.
చెరువు కింద పొలాలు మాగాని వాళ్ళు మనం వెళ్ళి కడితే ఇబ్బంది అయిన రోజు కూడా తీసేస్తే కూడా రెండో సెకండ్లో వాళ్ళు మళ్ళీ కట్టేస్తారు. ఇది ఎవ్రీ ఇయర్ జరుగుతూ ఉంది, ఎవరు మాట వెళ్ళి కట్టేస్తారు. ఇది సొల్యూషన్ ఉండట్లేదు అనమాట, పర్మనెంట్ సొల్యూషన్ అయితే.
సరే ఒక్క నిమిషం, ఇది ఇప్పుడు కానివ్వండి వర్షాలు మళ్ళీ ఆర్డీఓ గారు.
మనకి మొంథా తుఫాన్కి సంబంధించి మనకి ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. నిన్న మనకి 4.5 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది జిల్లా వ్యాప్తంగా. ఈరోజు కూడా విస్తృతంగా జిల్లా వ్యాప్తంగా కూడా వర్షాలు పడుతున్నాయి. ముఖ్యంగా కోస్టల్ ప్రాంతంలో ఉన్నటువంటి 5 మండలాల్లో, అదేవిధంగా ఓజిలి, దొరవారి సత్రం, చిట్టమూరు, సత్యవేడు మండలాల్లో మనకి ఎక్కువ వర్షపాతం నమోదవుతుంది. ఇప్పుడే విండ్ కూడా పికప్ అయింది. మనకి అంచనా, వాతావరణ కేంద్రం అంచనా ప్రకారం సుమారుగా తీరం దాటే సమయానికి 60 నుంచి 70 కిలోమీటర్ల వేగంతో కూడా గాలులు వీస్తాయి. సో ప్రజలందరూ కూడా ఈరోజు రేపు అంతా కూడా ఇళ్ళ వద్దనే ఉండాలి. అత్యంత ఎమర్జెన్సీ ఏదైనా ఉంటే తప్పిస్తే ఇంటి వద్దనే ఉండాలి. ఎవరు కూడా పశువుల మేతకి వీటికి కూడా ఎవరు బయటికి రాకూడదు. ఎందుకంటే పిడుగులు కూడా పడే అవకాశం ఉంది కాబట్టి మళ్ళీ ఏదన్నా కాజ్వేలు ఓవర్ఫ్లో అవుతున్న దగ్గర కూడా ఎవరు వాటి మీద వెళ్లకుండా ఉండాలి. గత సంవత్సరం కూడా ఒకరిద్దరు అట్లా వెళ్ళడం వల్ల చనిపోవడం జరిగింది. అదేవిధంగా చెరువులు కొన్ని కట్టలు తెగిపోయే పరిస్థితి ఉంది. అక్కడ కూడా మనము పోలీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళని పహారాకు పెట్టాము. ఎక్కడైతే చెరువులు తెగే పరిస్థితి ఉందో అక్కడ మనము ఇసుక బస్తాలన్నింటినీ కూడా రెడీ చేసి పెట్టుకొని ఎవరికి ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నాము. మొత్తము జిల్లా యంత్రాంగం కూడా పూర్తిగా సన్నద్ధమై ఉంది. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా కూడా అన్ని రకమైనటువంటి చర్యలు జిల్లా యంత్రాంగం కూడా చేస్తుంది. ఈరోజు ఫీల్డ్ విజిట్లో కూడా చిట్టమూరు మండలంలో నేను, ఎస్పీ గారు, అదేవిధంగా స్టేట్ నుంచి వచ్చినటువంటి స్పెషల్ ఆఫీసర్ అరుణ్ సార్ అంతా కూడా మనం కలిసి విజిట్ చేస్తున్నాము. అక్కడక్కడ కొన్ని లోటుపాట్లు ఐడెంటిఫై చేసాం, అవన్నీ కూడా సరిదిద్దుతున్నాము. ఎవరు కూడా ఆందోళన చెందవలసిన అవసరమే లేదు. అప్రమత్తంగా ఉండండి. జిల్లా యంత్రాంగం ఇచ్చినటువంటి సమాచారం మేరకు, అప్డేట్స్ మేరకు పాటించండి. సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వదంతులను కూడా ఎవరు ఈ టైంలో నమ్మకూడదు. అఫీషియల్ అప్డేట్స్ ఫ్రమ్ స్టేట్ నుంచి కానీ డిస్ట్రిక్ట్ నుంచి మాత్రమే నమ్మాలని కోరుకుంటున్నాం. ఇంటి వద్దనే ఉండండి, బయటికి మాత్రం రావద్దు 2 రోజులు.